స్టేట్ ఆర్చరీ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగవ తేదీల్లో విజయవాడలో జరుగుతున్న స్టేట్ ఆర్చరీ స్పోర్ట్స్ మీట్ కోసం ప్రకాశం జిల్లా ఆర్చరీ అసోసియేషన్ ఆధ్వర్యంలో under ten, under ten, thirteen, fifteen విభాగాలకు క్రీడాకారుల ఎంపిక చేశారు. ఒంగోలు ఏబీఎం డిగ్రీ కళాశాల క్రీడా మైదానంలో ప్రకాశం జిల్లా ఆర్చరీ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి లేమ్యూల్ రాజు ఆధ్వర్యంలో ఎంపికలు నిర్వహించారు. ప్రకాశం జిల్లా ఆర్చరీ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇప్పటికే ఎంతో మంది క్రీడాకారులను తయారు చేయడం జరిగిందని లెమ్యూల్ రాజు తెలిపారు. జాతీయ స్థాయిలో ప్రకాశం జిల్లాకు చెందిన ఎంతో మంది క్రీడాకారులు జాతీయ స్థాయిలో పేరు ప్రఖ్యాతలు సాధించారని పేర్కొన్నారు. గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ద్వారా ట్రోఫీలను అందుకున్న ఘనత ప్రకాశం జిల్లా ఆర్చరీ అసోసియేషన్కు దక్కిందన్నారు. మొత్తం ఇరవై రెండు మందిని విజయవాడలో జరిగే ఆర్చరీ స్పోర్ట్స్ మీట్ కు పంపుతున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఆర్చరీ కోచ్ రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు శ్రీ తన్వి. నేను ఫోర్ మంత్స్ నుంచి నేర్చుకుంటున్నా, ఆర్చరీ నేర్చుకుంటున్నాను. నేను భాష్యం స్కూల్లో చదువుతున్నాను.
ఉమ్, ఏ అంటే ఎందుకు నేర్చుకుంటున్నావు?
కాంపిటీషన్కి వెళ్ళడానికి.
ఉమ్,
నా పేరు సచింద్ర. నేను ఇది ఫోర్త్ క్లాస్ నుంచి నేర్చుకుంటున్నా. నేను గోల్డ్ మెడల్ కోసం ఇది నేర్చుకుంటున్నా. ఆర్చరీ
ఆర్చరీ ఎక్కడైనా కాంపిటీషన్స్కి వెళ్ళడం జరిగిందా?
వెళ్ళడం జరిగింది.
ఎక్కడ ఎక్కడెక్కడికి వెళ్ళావు?
విజయవాడకి వెళ్ళబోతున్నాము.
వెళ్ళబోతున్నావా? ఎవరు మీ కోచ్ ఎవరు?
రాంబాబు సార్
ఆ, ఎలా నేర్పిస్తున్నావు?
బాగా నేర్పిస్తారు ఈడ.
ఉమ్, నువ్వు టార్గెట్ అచీవ్ అయ్యావా?
అచీవ్ అయ్యా, నేను నా టార్గెట్ని అచీవ్ అయ్యా.
నా పేరు రక్షన్. నేను ఫోర్త్ క్లాస్ నుంచి ఇక్కడ చేరుతున్నా. నేను గోల్డ్ మెడల్ కొట్టాలని చూస్తున్నా. బాగా నేర్పిస్తున్నారు.
ఏమవ్వాలనుకుంటున్నావు ఆర్చరీలో?
గోల్డ్ మెడల్ కొట్టాలని.
గోల్డ్.
నా పేరు పిల్లెమోయల్ రాజు, ప్రకాశం జిల్లా ఆర్చరీ అసోసియేషన్ సెక్రటరీగా దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నాం. మరి ఈ యొక్క ప్రకాశం జిల్లాలో అనేక మంది క్రీడాకారులను రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు క్రీడాకారులని తయారు చేసి అందించాం. మరి ఈ యొక్క విలువిద్య అనేటువంటిది ఇది విలువైనటువంటి విద్య. అందువల్లనే క్రీడాకారులు మరి చాలా నీట్గా నేర్చుకుంటారు. ఈ యొక్క క్రీడల్లో ముఖ్యం ఏంటంటే ఇది ఖరీదైనటువంటి విద్య. ఇది వీటి ఖరీదు ప్రతి బౌ కూడా దాదాపు పదివేల నుంచి లక్ష రూపాయల దాకా ఉంటుంది ఈ యొక్క బౌ. అలాగే ఆ యారోస్ కూడా ఇండియన్ రౌండ్కి అయితే ఒక డెబ్బై ఐదు రూపాయలు. అలాగే ఒక యారో మన కాంపౌండు రికర్వ్ విభాగాల్లో అయితే ఆ విభాగాల్లో పాల్గొనటానికి పిల్లలంతా కూడా సిద్ధపడి ఉన్నారు.
ఎప్పుడన్నా?
ఇరవై రెండు నుంచి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలలో ఈ నెల జరగబోయేటువంటి ఆ రాష్ట్ర స్థాయి పోటీలలో పాల్గొని క్రీడాకారులు మంచి పథకాలు సంపాదిస్తారని ఆశిస్తూ ఉన్నాం.